అవే వస్తున్నాయి. క్రమం నేర్పించాడు విత్తనంకి, దానిలో అభివృద్ధిని పెట్టాడు. అప్పుడు ఏదో ఇప్పుడు అదే. ఏ జాతికి ఆ జాతి పిల్లే పుడుతుంది. మనిషికి కూడా క్రమము. ఒకళ్ళు 5 నెలలు మోయటం, 2 నెలలకే పిల్లల్ని కంటం ఉందా? లేదు 3 సంవత్సరాల పిల్లల్ని కడుపులోనే మోసేవాళ్ళు ఉన్నారా? అలా మోస్తే ఏదో జబ్బు చేస్తున్నారు, ముందు కడుపుని టక టక కోస్తారు, పరా పరా కోసేస్తారేమో. ఎదిగిన పిల్లవాడు పుట్టిన తర్వాత వాడు ఎదగకపోతే ప్రాబ్లం, బారు రావి హైట్ లేకపోతే ప్రాబ్లం, జుట్టు రాలేదనుకోడికి 10, 10, 12 సంవత్సరాలు వచ్చినా జుట్టు రాలా పిల్లోడికి ఏమంటాం? వామ్మో ఏమైందో వీడికి నాయను. హైట్ పెరగకపోతే సమస్య, జుట్టు రాకపోతే ఒక సమస్య, కళ్ళు తెరవకపోతే ఒక సమస్య. అదే ఆడపిల్లకి జుట్టు లేదంటే ఇంక మామూలుగా అమ్మో నీకు పెళ్ళి అయ్యిందా, నేనేమన్యాయం చేశాను, ఏ వేడ్చేవాళ్ళు ఏమో. కానీ దేవుడు చేసినటువంటి ఆలోచన, ప్లాన్ చెప్తే చెప్పినట్టు ఆ జీవాన్ని ప్రవేశపెట్టాడు. దేవునికి స్తోత్రం. ప్రతి మనిషిలో, ప్రతి చెట్టులో, ప్రతి మొక్కలో, ప్రతి జంతువులో ఆయన ఒక క్రమాన్ని చెప్పాడు. ఆ క్రమం ఇప్పుడు జరుగుతూనే ఉంది. మన దేవుడు మామూలు ఆయన కాదు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన ఆకాశాన్ని చేశాడు. ఆయన నోటి మాటతో పిల్లర్స్ కనిపించట్లేదేమో, నోటి మాటే పిల్లర్స్. ఆకాశం నిలబడు అనగానే నిలబడింది. వర్షము, అంతకుముందు వర్షం తెలియదు, మేఘాలకు సెలవిచ్చాడు ఆయన. వర్షం పడటం ఆయన నేర్పించాడు. వర్షం వస్తుందంటే ఆయన వల్లే, మంచు కురుస్తుందంటే దేవుని వల్లే. ఈ సృష్టిని చేసిన ప్రభు ఈ సృష్టిని ఏలటానికి సమస్తాన్ని చేసి ఇచ్చాడు మనందరికీ. ఈ సృష్టిని ఏలమని, ఈ సృష్టిలో ఉన్న దాన్ని మీరు ప్రతిదీ అనుభవించండి అని, ఈ సృష్టిని మీకోసమే చేశానని ప్రభు ప్రతిదీ మనకి అందించి మనతో మాట్లాడుతున్న ప్రభువుని మనం తెలుసుకోలేని అనేక మంది ఉన్నారు. వేగు చుక్క అని చెప్పాను చూసారా, లూసిఫర్ అని. వాడు ఈ భూమి మీద తిరుగుతూ ఉన్నాడు. వీడి చరిత్ర తర్వాత మనకు వస్తుంది, అప్పుడు చూద్దాం. ఈరోజు దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి మీతో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు ఈ సృష్టిని పూజిస్తున్నారేమో, ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ నేను చేశానని చెప్తున్నాడు. మనిషికి జ్ఞానమునిచ్చింది ఆయన.